Praise lord. దేవుని యొక్క దినవాగ్దానం యెషయా ప్రవచన గ్రంథము 51వ అధ్యాయము 7వ వచనం. మనుషులు పెట్టు నిందలకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. అయితే దేవుని యొక్క లేఖనం ఎలాగ సెలవిస్తున్నది, నా మందిరములో వారిని నేను ఓదార్చెదను, నా మందిరములో నేను వారిని ఆనందింపజేసేదను. సియోనులో నుండి ఆయన ఇశ్రాయేలును ఆశీర్వదించును. సియోనులోనే నువ్వు ఆదరింపబడదువు, సియోనులోనే నువ్వు కరుణింపబడదువు. అంటే ఎక్కడయ్యా లోకంలో ఎక్కడ చూసినను ఒకరి మీద ఒకరు సాడీలు చెప్పుకుంటూ మాటలు చూస్తే కత్తి వలె వాడిగా ఉండి అవి మనుషులను ప్రాణమును తీయనంతగా మాటలు మనిషి మాటల ద్వారా తోటాలుగా ఉండి మనుషులను మనుషులే మాటల ద్వారా చంపుకునే స్థితిలో ఉన్నారు. ఒక తల్లి కుమారుని అంటూ ఉన్నది, నువ్వు చావు. ఒక భార్య భర్తను అంటుంది, నువ్వు చావు, ఎందుకు నువ్వు బ్రతికి వేస్ట్ అని. కానీ దేవుని యొక్క సన్నిధిలో అంటున్నాడు కదా, నీవు సియోనులోనే నువ్వు ఆదరింపబడుదువు, సియోనులో నిన్ను ఆశీర్వదించును. మనుషులు, లోకంలోని మనుషులు అనేక విధాలుగా నిన్ను నన్నును మనందరినీ మనం ఎటు వెళ్ళినో ఎటు చూసినను రకరకాల మాటల ద్వారా నిందిస్తూ దూషిస్తూ ఉన్నారు, శపిస్తూ ఉన్నారు. కానీ దేవుని యొక్క వాగ్దానం సెలవిస్తున్న లేఖనము, నువ్వు ఆశీర్వదించబడు, సియోనులోనే నువ్వు ఓదార్చబడదువు. మనుషులను నమ్ముకొనుట కంటే క్రీస్తును నమ్ముకోవటం మేలు, యెహోవాను ఆశ్రయించటం మేలు. ఆయన సన్నిధికి ఈరోజు నువ్వు వచ్చి ఆయన సన్నిధిలో నిత్య ఆనందం ఉన్నది, నిత్య సంతోషం ఉన్నది. ఈ పునరుత్థాన దినంలో నువ్వు ఒకవేళ దిగులు చెందుతూ నీ ఇంట్లోనే నువ్వు కుమిలిపోతున్నావేమో, కానీ నువ్వు దేవుని సన్నిధికి వచ్చి దేవుడిచ్చే గొప్ప ప్రసన్నతను, దేవుడిచ్చే గొప్ప ఆనందమును, సంతోషమును నువ్వు పొందుకునుదువుగాక.